తెలుగు సీమ రైతులందరికీ నమస్కారం. మనం పొగాకులో అసలు పండు ఆకు ఎట్లా పండైంది, ఆకు ఇది తెంచడానికి ఏ విధంగా తయారైంది, ఎట్లా సిద్ధమైంది, ఎప్పుడు తెంచుకోవాలన్నటువంటి విషయాలు తెలి తెలుసుకుందాం. పొగాకును తెంచుకునేటప్పుడు ఎట్లా ఉండాలి, అసలు ఆకు ఆకు ఏ రంగులో ఉండాలి, ఆ పొగాకు ఎట్లా ఉంటుంది అనే విషయం తెలుసుకుందాం. ప్రస్తుతం మనం ఇక్కడ ఈ వీడియోలో చూస్తున్నటువంటి పొగాకు ఇప్పుడు ప్రస్తుతానికి ఇది తెంపడానికి సిద్ధంగా ఉన్నటువంటిది. ఏదో ఈ కలర్లో ఉండాలి. ఆకుపచ్చ కలర్లో నుండి పసుపు పచ్చ కలర్లోకి వచ్చిందంటే ఇది తెంపడానికి సిద్ధంగా ఉన్నటువంటి పొగాకు. దీన్ని ఈ పొగాకును తెంచుకోవాలి అని అనుకుంటే ఇక్కడ ఉన్నటువంటి పొగాకు అన్నీ తెంచుకునేది కాదు. దాదాపుగా ఇక్కడ ఇది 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 ఈ ఈ ఆకులు అనేటివి ఇది ఒక కోతకి సిద్ధమైనటువంటి ఆకులు. ఇక్కడి వరకు ఈ నాలుగు ఆకుల వరకు కోతకు సిద్ధమైనటువంటి ఆకులు. ఈ ఆకుల్ని తెంచుకునేటప్పుడు కూలీలతో ఎక్కువగా ఇబ్బంది ఉంటుంది. ఇదన్నీ ఇక్కడ చూడండి, మీకు ఆల్రెడీ ఇక్కడ కింద ఉన్నటువంటి పొగాకు అయింది, వీటిని తెంచేయడం అనేది జరిగింది. ఈ పొగాకుని తెంచుకోవాలి. ఉన్నప్పుడు కుడితే ఇది ఇరిగిపోయే అవకాశం ఉంటుంది. దారం దబ్బనం బరువు ఎక్కువగా అయి మనం కట్టుకున్న గుంజలు కూడా ఇరిగిపోయే అవకాశం ఉంటుంది. మండగుట్టి ఆరబెట్టాలి. ఆరబెట్టిన తర్వాత ఖచ్చితంగా మూడు రోజులకు ఒకసారి, అంటే డే బై డే మండన అనేది తిప్పేసుకుంటూ వెళ్ళాలి. ఒకవేళ మీరు తిప్పేయకుండా పొరపాటు చేస్తారు అనుకోండి, బూజు వచ్చి చెడిపోయే అవకాశం కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. మనం చివరాఖరిన పొగాకు ఎండబెట్టిన తర్వాత తొక్కుకోవాలంటే మనం ఒక బాక్స్ అయితే కొనుక్కొచ్చుకోవాల్సి ఉంటుంది. కొనుక్కొచ్చుకోవాలి, లేదంటే దాన్ని తయారు చేయించుకోవాలి. దాన్ని తయారు చేయించుకోవడానికి వచ్చేసి దాని ధర ఇది వచ్చేసి మూడు వేల ఏడు వందల వరకు పడుతుంది. ఇది చెక్క బాక్సు. అదేవిధంగా ఇనుప బాక్స్ చేయించుకుంటే మాత్రం ఒక వెయ్యి రూపాయలు ఎక్స్ట్రా పడుతుంది అంటున్నారు. ఇది ప్రస్తుతానికైతే ఇక్కడ ఉన్న బా అటువంటి బాక్సు రౌండ్ ఫిట్టింగ్ చేసినారు. కొన్ని నట్లయితే రైతులు చేను దగ్గర పెట్టిపోయింటే దాన్ని తీసుకువెళ్ళినారంట. అయినా మీకు చూపించడం కోసం ఇట్లా తయారు చేసినది చూపిస్తున్నాను. ఇక్కడ ఇట్లా రౌండ్ షేప్లో పెట్టేసి ఈ ఇందులో రంధ్రంలో ఈ పైన ఉన్నటువంటి దాంట్లో మనం పొగాకుని అయితే వేసి తొక్కుకోవాలి. మీకు చూపిస్తుంది ఆమె చెయ్యి, అక్కడ ఉన్నటువంటి దాంట్లో పొగాకుని వేసుకోవాలి. పొగాకుని వేసి తొక్కుకోవాలి. ఇది వచ్చేసి యాభై కేజీల వరకు పొగాకుని అయితే తొక్కుకోవడానికి వస్తుంది. యాభై నుండి బాగా తొక్కే వాళ్ళు అయితే అరవై కేజీల వరకు తొక్కుకోవచ్చు. కాబట్టి రైతు సోదరులు వీటిని చేయించుకొని పొగాకును చివరాకర చివరాకరణ తొక్కుకోవాల్సి ఉంటుంది. ఈ బాక్స్ని భద్రంగా పెట్టుకుంటే ఐదు నుండి పది సంవత్సరాల వరకు మనకు నిల్వ ఉండే అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఇనుప బాక్స్ అయితే మనం ఇంకా ఎంత జాగ్రత్తగా పెట్టుకుంటే అంత బాగా ఉంటుంది. కాబట్టి రైతు సోదరులందరూ ఇట్లా ఈ బాక్సులు చేయించుకొని తొక్కుకోవాలి. తొక్కిన తర్వాత ఇక్కడ మనకు వీడియోలో చూపిస్తున్నటువంటి విధంగా తొక్కినటువంటి బోర అయితే ఈ విధంగా తయారవుతుంది. చూడండి, పైన ఒక గోనె సంచి, కింద ఒక గోనె సంచి, మధ్యలో వాటిని వేసి కుట్టుకోవడం అనేది జరిగింది. అట్లా తొక్కినటువంటి వాటిని మాత్రం చాలా గట్టిగా భద్రంగా కుట్టుకోవాలి. లేదంటే కుట్టుకో సరిగా గట్టిగా కుట్టుకోకపోతే పొగాకు తునిగిపోయే అవకాశం ఉంటుంది, రేటు కూడా తక్కువగా పోయే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా రైతులు తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, పొగాకును తొక్కేటప్పుడు మాత్రం కంపల్సరిగా చాలా జాగ్రత్త పాటించాలి. ఇట్లా నెంబర్లు అయితే వేసుకోవాలి. ఎందుకంటే మనం మామూలుగా పత్తి బోరాలకు వేసుకుంటాం కదా, అట్లా బోరాలకి నెంబర్లు వేసుకుంటే మనది అనడానికి గుర్తు ఇది. ఇంకొక విషయం ఏంటంటే కంపల్సరిగా రైతులు వెళ్ళేటప్పుడు నీళ్లు కొట్టడం అనేది జరుగుతుంది. లైట్గా స్ప్రే చేస్తున్నారట. అట్లా స్ప్రే చేసినటువంటి పొగాకైతే మా ఊర్లో రివర్స్ రావడం జరిగింది. కాబట్టి అట్లాంటి పొరపాట్లు రైతులు చేయకూడదని ఈ వీడియో ద్వారా అయితే మీకు తెలియజేస్తున్నాం. ఎందుకంటే నేను కూడా ఆల్రెడీ కొన్ని వీడియోలో మనం పొగాకు రైతులు వీడియో లైట్గా వాటర్ స్ప్రే చేసి తొక్కోవాలని చెప్పినాము. కానీ అది సమ్మర్లో అయితే పనిచేస్తుంది, కానీ ఇట్లా శీతాకాలంలో చలికాలంలో పనిచేయడం కష్టమవుతుంది. అట్లా కొట్టుకొని పోయినటివి వాటర్ స్ప్రే చేసుకొని తీసుకుని పోయినటువంటివి మా ఊర్లో వెనక్కి వచ్చినాయి. కాబట్టి రైతు సోదరులు వాటర్ స్ప్రే చేయకుండా తీసుకెళ్ళండి. మంచి నాణ్యంగా మంచి రేటు కూడా మనకు వచ్చే అవకాశం ఉంటుంది. కాస్త కూస్తో తూకం అయితే తగ్గొచ్చాము, కానీ మంచి రేటు మనకి వెళ్ళే అవకాశం ఉంటుంది. మీరు నీళ్లు కొట్టకపోతే మళ్ళీ వాటిని వెనక్కి పంపించడంలో మనకి ఇక్కడ ఊర్లో మర్యాద ఉండదు. కాబట్టి రైతు సోదరులందరూ గమనించి పొగాకుపై ఎటువంటి వాటర్ స్ప్రేయింగ్ అనేది చేయొద్దండి. ఖచ్చితంగా గుర్తులు వేసుకొని వెళ్ళండి. మనకి ఇక్కడ వచ్చేసి ప్రస్తుతానికి వల్కూరులో అంటే కోడుమూరు మండలంలో వాళ్ళకి వల్కూరులో అయితే ఓపెన్ అయింది ఐటీసీ కంపెనీ. ఇంకొకటి ఓర్వకల్లులో, అదేవిధంగా నన్నూరులో కూడా ఒకటి ఓపెన్ అవ్వాల్సి ఉంది. మరి ఓపెన్ అయిందో లేదో మనకైతే పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే లేదు. కనుక్కొని మీ ఏజెంట్ల ద్వారా కనుక్కొని మీరు వెళ్ళే ప్రయత్నం అయితే చేయండి. ఇట్లా బోరాలు మాత్రం కంపల్సరీగా ఈ విధంగా కుట్టుకొని తీసుకుని వెళ్ళాలి. రైతు అయితే ఇక్కడ చాలా నీట్గా వాటర్ ఏం స్ప్రే చేయకుండా నీట్గా తొక్కుని వీటిని అయితే తీసుకుపోవడం జరుగుతుంది. ఇవి ప్రస్తుతానికి వచ్చేసి వరకూరు గ్రామానికి వెళ్ళాయి. మరి రేటు ఎంత పోయిందో తెలియదు. ప్రస్తుతానికి నడుస్తున్న రేట్ అయితే ఎనిమిది వేల నుండి పదహైదు వేల వరకు నడుస్తుంది అంటున్నారు. ఎందుకంటే నాణ్యతను బట్టి పొగాకు నుసి రకరకాలుగా ఉంటుంది కాబట్టి వాటిని సరి చూసుకున్న రేట్లు అయితే ఉంటాయి. దాదాపుగా అయితే ప్రతి ఒక్క రైతుకి ఆల్రెడీ మీకు రేట్లు అనేది ఇన్ఫర్మేషన్ ఇచ్చింటారు మీ ఏజెంట్లు. అట్లా ఏజెంట్లను కనుక్కొని తీసుకుని వెళ్ళండి. కానీ జాగ్రత్త వహించండి తీసుకెళ్ళేటప్పుడు, దారి మధ్యలో ఎటువంటి ఆపద లేకుండా మీరు సురక్షితంగా వెళ్ళి మార్కెట్లోకి తిరిగి అమ్ముకొని లాభంగా రావాలని కోరుకుంటూ మీ తెలుగు సీమ రైతు. Thank you.